బోధన్ పట్టణ ఎంఐఎం శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. తాజాగా ఎన్నికైన పట్టణ అధ్యక్షుడు మీర్ ఇలియాస్ అలీ బోధన్ రాజకీయ దిశను మార్చే ప్రకటనతో ముందుకు వచ్చారు. రాబోయే మే పదమూడున రాకసిపేట్ మహార్బా ఫంక్షన్ హాల్లో నిర్వహించబోయే నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరగనున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ఎంఐఎం జిల్లా అధ్యక్షుడు ఫయాజ్ అహ్మద్ ముఖ్య అతిథిగా విచ్చేయనుండగా పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ, మలక్పేట ఎమ్మెల్యే బాలాల ఆదేశాల మేరకు వేడుకలు జరుగుతాయని తెలిపారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకను విజయవంతం చేయాలని ఉద్ఘాటించారు. ఇలియాస్ అలీ తన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించి కార్యక్రమానంతరం జలాల్ బుఖారీ దర్గాలో చాదర్ సమర్పణ జరిగి తర్వాత భోజన సదుపాయం ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. సమావేశంలో అహ్మద్ బిన్ మొహసిన్, హబీబ్ ఖాన్, ఖదీర్, అబ్దుల్ అల్తాఫ్, సమీర్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
బోధన ప్రజలందరికీ నా తరఫున సలాం అలైకుం, నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఇంపార్టెంట్ కారణం ఏంటంటే, Bodhan town body, Bodhan Majlis town body ఎలక్టెడ్గా నేను ప్రెసిడెంట్ ఎలక్ట్ అయినా దాని విషయంలో సన్మాన కార్యక్రమం మా పెద్ద అసదుద్దీన్ ఓవైసీ గారు డైరెక్షన్ మీదుగా పదమూడో తారీఖు మంగళవారము మర్హబా ఫంక్షన్ హాల్ రక్కాస్పేట్లో సన్మానం ప్రోగ్రాం చేయబడును. దాంట్లో ముఖ్య అతిథిగా మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఫయాజ్ అహ్మద్ గారు రాబోతున్నారు. నేను బోధన ప్రజలందరికీ హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా మనవి ఏమనగా, మీరు అందర అందరం కలిసి జల్సాకొచ్చి జల్సాని సక్సెస్ చేయాలని నా ఒక మనవి. పదమూడో తారీఖు మంగళవారం బాద్ నమాజ్ మగరీబ్ సెవెన్ థర్టీ జల్సా ఉంది. జల్సా తర్వాత మళ్ళీ దర్గా హజరత్ షేఖ్ షా జలాల్ బుఖారీ దగ్గర వచ్చి జియారత్ చేసి తర్వాత మా ఇంటి వద్ద రంజల్ బేస్ షఫీ చమన్లో అన్నం కార్యక్రమం ఉంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని.
మంచిగా.
ఔజ్ బిల్లాహి बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज प्रेस मीट रखने का मेन मकसद ये है कि जो बोधन की नई बॉडी तश्कील दी गई है, जिसमें मुझे सदर चुना गया है, उस ज़िमन में सरपरस्त आला यानी कि एम पी साहब बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर और एम एल ए मलकपेट बलाला साहब की हिदायत पर बरोज़ मंगल बतारीख तेरह मई बाद नमाज मगरिब रक्कासपेट मरहबा फंक्शन हॉल पर एक तहनीती जलसा रखा गया है। उसमें इंशाअल्लाह ताला हमारे डिस्ट्रिक्ट के सदर जनाब फयाज़ अहमद साहब और उनकी टीम चीफ गेस्ट की हैसियत से हैसियत से वो बोधन आएंगे और मैं तमाम मजलिस के कारकुनों से, मजलिस के एक्स काउंसलर से और तमाम बोधन के अवाम से अदबन गुजारिश कर रहा हूँ कि वो बरोज़ तेरह तारीख मंगल बाद नमाज मगरिब मरहबा फंक्शन हॉल पर आके जलसे को कामयाब करें। जल्स जलसे के बाद हज़रत सैयद शाह जलाल बुखारी साहब की दरगाह पर चादर चढ़ाएंगे। उसके बाद मेरे मकान यानी कि रंजल बेस शफीक चमन पर ताम का एहतमाम किया गया है। मैं तमाम हजरात से और मजलिस के कारकुनों से, मजलिस के चाहने वालों से और प्रेस वालों से अदबन गुजारिश करता हूँ कि वो ज़्यादा से ज़्यादा तादाद में आकर।